Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం పనస పండు ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. పనస పండును ఆంగ్లంలో జాక్ఫ్రూట్ అని పిలుస్తారు. ఇది మొరాసి కుటుంబానికి చెందిన చెట్టు. ఈ చెట్టు యొక్క పండు ఉష్ణమండల వాతావరణంలో విస్తృతంగా ప్రాచుర్యం పొందింది. ఇది పండినప్పుడు తీపి రుచిని కలిగి ఉంటుంది మరియు లోపలి భాగం కండ కలిగి ఉంటుంది. కండ కలిగిన భాగాన్ని బల్బ్ అని కూడా పిలుస్తారు. దీనిని అలాగే తినవచ్చు లేదా వివిధ వంటకాల్లో ఉపయోగించవచ్చు. పనసకాయ ఇంకా ఆకుపచ్చ రంగులో ఉన్నప్పుడు, అంటే ఇంకా మగ్గనప్పుడు కోడి మాంసపు ఆకృతిని పోలి ఉంటుంది. ఇది పనసకాయను శాకాహారులకు మాంసం ప్రత్యామ్నాయంగా చేస్తుంది. పనసను ఉప్పు నీరు ద్రావణంలో కలిపి కేండ్ ఆహారంగా కూడా తయారు చేస్తారు. దీనిని కొన్నిసార్లు కూరగాయ మాంసం అని కూడా పిలుస్తారు. ఈ పండు సాంప్రదాయ చైనీస్ ఔషధ విధానంలో వివిధ ప్రయోజనాల కోసం ప్రసిద్ధి చెందింది. పనస చెట్టు యాభై నుండి అరవై అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది మరియు దీర్ఘ ఆయుష్ను కలిగి ఉంటుంది. సాధారణంగా వంద సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటుంది. ఇది మే మరియు ఆగస్టు నెలల మధ్య వర్షాకాలంలో ఫలాలను ఇస్తుంది. బాగా పెరిగిన ఒక పనస చెట్టు సీజన్లో వంద నుండి రెండు వందల పండ్లను ఉత్పత్తి చేస్తుంది.
రెండు
పనస చెట్టు పనస చెట్టు పండ్లు చెట్లలో కాసే అతిపెద్ద పండ్లు మరియు ఇవి యాభై ఐదు కిలోల వరకు బరువు పెరుగుతాయి. పనస చెట్టు పెరగటానికి అనువైన ప్రదేశాలు ఉష్ణమండల లోతట్టు ప్రాంతాలు. ఈ చెట్టు ప్రపంచంలోని అన్ని ఉష్ణమండల ప్రాంతాలలో విస్తృతంగా సాగు చేయబడుతుంది మరియు ప్రసిద్ధి చెందిన ఆహార పదార్థం. పనస దక్షిణ మరియు ఆగ్నేయ ఆసియా వంటకాల్లో సాధారణంగా ఉపయోగించే ఒక పదార్థం. ఇది శ్రీలంక మరియు బంగ్లాదేశ్ దేశాల యొక్క జాతీయ పండు. భారతదేశంలోని కేరళ రాష్ట్రం ప్రపంచంలోనే అత్యధికంగా పనస పండ్లను ఉత్పత్తి చేస్తుంది. పనస పండు జాక్ఫ్రూట్ గురించి కొన్ని ప్రాథమిక వాస్తవాలు తెలుసుకుందాం. శాస్త్రీయ నామం ఆర్టోకార్పస్ హెటిరోఫిల్లస్, కుటుంబం మొరాసి. సాధారణ పేర్లు పనసకాయ పండు, జాక్ ట్రీ, ఫెన్నే, జాక్ఫ్రూట్. సంస్కృత నామం కథల్. ఉపయోగించే భాగాలు పండ్లు, విత్తనాలు, కండకలిగిన పూల రేకులు. స్థానిక ప్రాంతం మరియు భౌగోళిక విస్తీర్ణం ఉష్ణమండల ప్రాంతాలకు, ముఖ్యంగా దక్షిణ మరియు ఆగ్నేయ ఆసియాకు చెందినవి. పనసపండు పోషణ, పనసపండు ప్రయోజనాలు: శక్తి కోసం పనసపండు, జీర్ణక్రియకు పనసపండు, రక్తహీనతకు పనసపండు, గుండెకు పనసపండు, ఉబ్బసం కోసం పనసపండును ఉపయోగిస్తారు. కంటి ఆరోగ్యానికి పనసపండు ఎంతో ఉపయోగపడుతుంది. చర్మానికి పనసపండు, ఎముకలకు పనసపండు, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనసపండు ఎంతో ఉపయోగపడుతుంది. రోగ నిరోధక వ్యవస్థకు పనసపండు, క్యాన్సర్ కోసం పనసపండు. పనసపండు యొక్క దుష్ప్రభావాలు కూడా తెలుసుకుందాం. పనసపండు పోషణ: పనస పండు యొక్క పోషక విలువ ఈ క్రింది విధంగా ఉంటుంది. ఒకసారి పోషకాలు ఎన్నుంటాయో చూద్దాం. వంద గ్రాములకు గాను శక్తి తొంభై ఐదు కిలో క్యాలరీలు, నీరు డెబ్బై మూడు పాయింట్ నలభై ఆరు, కార్బోహైడ్రేట్ ఇరవై మూడు పాయింట్ ఇరవై ఐదు మిల్లీగ్రాములు, ప్రోటీన్ ఒకటి పాయింట్ డెబ్బై రెండు మిల్లీగ్రాములు, ఫ్యాట్స్ మొత్తం లిపిడ్లు కలిపి సున్నా పాయింట్ అరవై నాలుగు మిల్లీగ్రాములు, ఫైబర్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీగ్రాములు, చక్కెర పంతొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది మిల్లీగ్రాములు. పనస పండు ప్రయోజనాలు. పనస పండు రుచిలో గొప్పగా ఉండటమే కాకుండా అనేక పోషకాలను కలిగి ఉంటుంది. ఈ పండ్లలో లభించే అనేక రకాల బయోయాక్టివ్ సమ్మేళనాలు వివిధ రకాల ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటాయి. కంటి కోసం పనస పండులో విటమిన్ ఏ మరియు కొన్ని రకాల కెరోటినాయిడ్లు ఉంటాయి. ఇవి కంటి ఆరోగ్యానికి సహాయపడతాయి. దీనిలో ఉండే విటమిన్ ఏ కంటి చుట్టూ ఉండే మ్యూకస్ పొరను కాపాడుతుంది. చర్మానికి పనస పండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తాయి. అలాగే పనస పండులోని అధిక నీటి పరిమాణం చర్మాన్ని హైడ్రేట్ చేసి చర్మం ప్రకాశవంతంగా అయ్యేలా చేస్తుంది. ఎముకల కోసం పనస పండులో అధిక శాతంలో కాల్షియం ఉంటుంది. ఇది రికెట్స్ మరియు ఆస్టియోపోరోసిస్ వంటి వ్యాధుల నివారణకు సహాయం చేస్తుంది. రోగ నిరోధక శక్తికి పనస పండు సహజ యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ సికు అద్భుతమైన మూలం. ఈ యాంటీ ఆక్సిడెంట్లు రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడానికి మరియు కొన్ని సాధారణ వ్యాధులకు వ్యతిరేకంగా పోరాడడానికి సహాయం చేస్తాయి. శక్తి కోసం ఈ పండులో సుక్రోజ్ మరియు ఫ్రక్టోజ్లు ఉంటాయి. ఇవి త్వరగా జీర్ణమవుతాయి మరియు తక్షణ శక్తిని అందిస్తాయి. దీనికి గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా తక్కువగా ఉంటుంది. అందువలన మధుమేహ రోగులు కూడా నియంత్రిత పరిమాణాలలో వీటిని తీసుకోవచ్చు. జీర్ణక్రియకు పనస పండులో అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది. తద్వారా జీర్ణక్రియకు సహాయం చేస్తుంది. ఇది మలబద్ధకాన్ని తగ్గించడంలో మరియు హెమరాయిడ్లను నివారించడంలో సహాయం చేస్తుంది. గుండెకు పనస పండులో ఉండే పొటాషియం గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. శరీరంలో రక్తపోటును నిర్వహించడం కోసం కూడా పొటాషియం అవసరం. శక్తి కోసం పనస పండు. పనస పండులో గణనీయమైన మొత్తంలో కార్బోహైడ్రేట్లు ఉంటాయి. ఇది కొవ్వు శాతం లేకుండా శక్తిని త్వరగా పెంచడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ పండులో సుక్రోజ్ మరియు ఫ్రక్టోజ్లు ఉంటాయి. వీటిని శరీరం సులభంగా జీర్ణం చేసుకుంటుంది. ఈ పండ్లలోని చక్కెర పరిమాణం ఎస్ఏజి నెమ్మదిగా లభించే glucose S A G slowly available glucose అనే వర్గంలో జాబితా చేయబడింది. ఇది నెమ్మదిగా పల్స్ స్టైల్ పద్ధతిలో గ్లూకోజ్ను విడుదల చేసే లక్షణాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల ఈ పండు తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ను సూచిస్తుంది. మధుమేహం ఉన్నవారికి కూడా పండు శక్తిని పెంచేదిగా పనిచేస్తుంది. నియంత్రిత పరిమాణంలో ఈ పండును తీసుకోవడం వల్ల హైపర్ గ్లైసెమియా ప్రమాదం ఉండదు.
జీర్ణక్రియకు పనసపండు. పనసపండులో ఫైబర్ సమృద్ధిగా లభిస్తుంది. ఫైబర్లు జీర్ణక్రియను మెరుగుపరచడంలో మరియు మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడతాయి. మలబద్ధకాన్ని నివారించే దాని సామర్థ్యం హెమరాయిడ్ల నివారణకు సహాయపడుతుంది. అదనంగా పనసపండు ప్రభావవంతమైన భేదిమందుగా పనిచేస్తుంది. ఇది గణనీయమైన మొత్తాన్ని జోడించడం ద్వారా మలాన్ని మృదువుగా చేస్తుంది. తద్వారా మల వ్యర్థాలను సమర్థవంతంగా తొలగించడానికి సహాయపడుతుంది. పనసపండు తీసుకోవడం వల్ల ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ వంటి పరిస్థితులను దూరంగా ఉండవచ్చని అధ్యయనాలు కనుగొన్నాయి. రక్తహీనతకు పనసపండు. పనసపండులో ఇనుము అధికంగా ఉంటుంది. ఎర్ర రక్త కణాల యొక్క హిమోగ్లోబిన్ భాగానికి ఐరన్ అవసరం. అది రక్తహీనతను నివారిస్తుంది. పనసపండు యొక్క విటమిన్ సి భాగం శరీరంలో ఐరన్ శోషణకు సహాయపడుతుంది. ఎందుకంటే ఈ విటమిన్ సమక్షంలో ఐరన్ను పీల్చుకునేందుకు, శోషించేందుకు శరీరం యొక్క సామర్థ్యం పెరుగుతుంది. అదనంగా పనసపండులో మెగ్నీషియం మరియు కాపర్ కూడా పుష్కలంగా ఉంటాయి. రక్త నిర్మాణ ప్రక్రియలో ఇవి రెండు ముఖ్యమైన ఖనిజాలు. గుండెకు ఎంతో మేలు చేసే పనసపండు. పనసలో తగినంత మొత్తంలో లభించే మరొక ముఖ్యమైన పోషకం పొటాషియం. ఈ పోషక శరీరంలో అనేక ఇతర విధులను నిర్వర్తించడంతో పాటు మొత్తం హృదయ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. పొటాషియం లోపం గుండె యొక్క సహజ సంకోచం మరియు రక్తనాళాల ఫ్లెక్సిబిలిటీకి ఇబ్బంది కలిగిస్తుంది. పొటాషియం సరైన కండరాల సమన్వయం మరియు గుండె పనితీరును కూడా నిర్వహిస్తుంది. సాధారణ రక్తపోటును నిర్వహించడానికి శరీరానికి పొటాషియం కూడా అవసరం. అదనంగా సోడియం మరియు ఎలక్ట్రోలైట్ సమతుల్యత నియంత్రణను పొటాషియం కూడా నిర్వహిస్తుంది. ఇవన్నీ మంచి గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి దోహదం చేస్తాయి. ఉబ్బసం కోసం పనసపండు ఎంతో ఉపయోగపడుతుంది. ఉబ్బసం అంటే ఆస్తమా అనేది శ్వాసకోశ సమస్య. ఇది పిల్లల నుండి పెద్దల వరకు అధిక సంఖ్యలో జనాభాను ప్రభావితం చేస్తుంది. వ్యాధికి తెలిసిన చికిత్స లేదు, కానీ దాని లక్షణాలను నిర్వహించవచ్చు. ఉబ్బసం ముఖ్యంగా రోగనిరోధక శక్తి బలహీనంగా ఉన్నప్పుడు వాయు కాలుష్యం మరియు ధూళి, దుమ్ము ద్వారా ప్రేరేపించబడుతుంది. ఉడికించిన పనస యొక్క ఆవిరిని పీల్చడం వల్ల ఉబ్బసం యొక్క లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుందని అధ్యయనాలు కనుగొన్నాయి. ఈ పండ్లలో ఉండే వేడి అస్థిర హీట్ లబైల్ బయోఫ్లేవనాయిడ్లను విడుదల చేయడం ద్వారా ఇది జరగవచ్చు. కంటి ఆరోగ్యానికి పనసపండు. పనసపండు వినియోగం కళ్లకు మేలు చేస్తుంది. పనసపండులో విటమిన్ ఏ మరియు కొన్ని ఇతర కెరోటినాయిడ్లు ఉంటాయి. ఇవి కళ్లకు అవసరం. పనసపండులో ఉండే కెరోటినాయిడ్లలో ఒకటైన ల్యూటిన్ కళ్లలోకి ప్రవేశించే కాంతి పరిమాణాన్ని నియంత్రించడంలో పాత్ర పోషిస్తుంది. తద్వారా రెటినా మరియు ఆప్టిక్ నరాల యొక్క సమగ్రతను కాపాడటానికి సహాయపడుతుంది. విటమిన్ ఏ మరియు దాని సంబంధిత సమ్మేళనాలు కార్నియా యొక్క శ్లేష్మ మ్యూకస్ పొరను పదిలంగా ఉంచడానికి సహాయపడతాయి. ఈ శ్లేష్మ పొర సాధారణంగా పరిసరాలలో ఉండే బ్యాక్టీరియాకు వ్యతిరేకంగా సహజ అవరోధంగా పనిచేస్తుంది. అదనంగా పనసపండు వినియోగం వయస్సు సంబంధిత మాక్యులర్ కంటి వ్యాధులను తగ్గిస్తుందని మరియు కంటి దృష్టిని రక్షించడంలో సహాయపడుతుందని అధ్యయనాలు కనుగొన్నాయి. చర్మానికి పనసపండు. పనసపండు యాంటీ ఏజింగ్ లక్షణాలను కలిగి ఉంటుంది, ఎందుకంటే దానిలో యాంటీ ఆక్సిడెంట్ పరిమాణం అధికంగా ఉంటుంది. ఇది చర్మంపై అద్భుతాలు చేస్తుంది. కాలుష్యం, హానికరమైన యూవీ కిరణాలకు గురి కావడం మరియు అనారోగ్యమైన జీవనశైలి వంటి కారకాలు వృద్ధాప్య ప్రక్రియకు దోహదం చేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను నాశనం చేసే న్యూట్రలైజ్ చేస్తాయి. అందువల్ల పనస పండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్య ప్రభావాలను ఆలస్యం చేస్తాయి. పనస పండులోని అధిక నీటి శాతం చర్మాన్ని హైడ్రేట్ చేసి మరియు తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. చర్మాన్ని హైడ్రేట్గా ఉంచడం వల్ల చర్మం మరింత మృదువుగా మరియు ప్రకాశవంతంగా మారుతుంది. పనస పండులో ఉండే ఫ్లేవనాయిడ్లు చర్మం యొక్క హైపర్ పిగ్మెంటేషన్ను తగ్గించడానికి సహాయపడతాయి. ఈ ఫ్లేవనాయిడ్లు టైరోసినేస్ నిరోధించే సామర్థ్యం కలిగి ఉంటాయి. ఇది చర్మాన్ని నల్లబరిచే పిగ్మెంట్ అయిన మెలనిన్ను సంశ్లేషణ చేసే ముఖ్య ఎంజైమ్. ఎముకలకు పనసపండు ఎంతో ఉపయోగపడుతుంది. పనస పండును ఆహారంలో తీసుకోవడం వల్ల ఎముకలను బలంగా మరియు ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది, ఎందుకంటే దీనిలో కాల్షియం అధికంగా ఉంటుంది. లాక్టోజ్ అసహనం ఉన్నవారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. కాల్షియం ఎముక సాంద్రతను పెంచుతుంది, తద్వారా ఫ్రాక్చర్ల అవకాశాన్ని తగ్గిస్తుంది మరియు రికెట్స్ మరియు బోలు ఎముకల వ్యాధి వంటి వ్యాధుల ప్రమాదాన్ని నివారిస్తుంది. పనసలోని పొటాషియం శాతం మూత్రపిండాల ద్వారా కాల్షియం అధికంగా కోల్పోవడాన్ని కూడా నివారిస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనసపండు. పనసపండులో వాపు నిరోధక లక్షణాలు ఉన్నట్లు కనుగొనబడింది. యాంటీ ఆక్సిడెంట్లు ఉండటంతో పాటు ఫ్లేవనాయిడ్లు, ముఖ్యంగా ఫ్లేవన్లు, ఐసోఫ్లేవన్లు, చాల్కోన్లు మరియు ప్రినిలేటెడ్ స్టిల్బెన్లు వంటి ఇతర బయోయాక్టివ్ సమ్మేళనాలు పనసపండులో సమృద్ధిగా ఉండడం అనేది వాటి వాపు నిరోధక లక్షణాలకు దోహదం చేస్తాయి. రోగ నిరోధక వ్యవస్థకు పనసపండు. పనసపండు అనేక రకాల యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటుంది. రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడానికి మరియు ముక్కు కారడం మరియు జలుబు వంటి సాధారణ సమస్యలతో పోరాడటానికి శరీరానికి యాంటీ ఆక్సిడెంట్లు అవసరం. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్య సంకేతాలను ఆలస్యం చేస్తాయి. పనసపండు సహజ యాంటీ ఆక్సిడెంట్ విటమిన్ సి ఒక అద్భుతమైన మూలం. ఈ విటమిన్ నీటిలో కరిగేది మరియు శరీరంలో సహజంగా ఉత్పత్తి చేయబడదు. అందువల్ల పనస వంటి పండ్ల ద్వారా విటమిన్ సిను ఆహారంలో తీసుకోవడం అవసరం. కణాలను దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ను న్యూట్రలైజ్ చేయడానికి యాంటీ ఆక్సిడెంట్లు అవసరం. శరీరం నుండి ఫ్రీ రాడికల్స్ను తొలగించడం వలన శరీర అవయవాలు సరిగ్గా పనిచేయడంలో సహాయం చేస్తాయి మరియు అకాల మరియు వేగవంతమైన కణాల నష్టం యొక్క ప్రభావాలకు తగ్గిస్తాయి.
క్యాన్సర్ కోసం పనస పండు ఎంతో ఉపయోగపడుతుంది. దాని యొక్క యాంటీ ఆక్సిడేటివ్ మరియు ఫైటోన్యూట్రియంట్ లక్షణాల వల్ల పనస పండు ఆరోగ్యకరమైన ఆహార పదార్థం. అదనంగా పనస పండులో ఉండే ఒక రకమైన బయోయాక్టివ్ సమ్మేళనమైన లెక్టిన్లు ఫ్రీ రాడికల్స్ను న్యూట్రలైజ్ చేయడంతో పాటు శరీరం నుండి టాక్సిన్లను వదిలించుకోవడానికి సహాయపడతాయి. పనస పండులోని ఈ సమ్మేళనాలు క్యాన్సర్ను నివారించడంలో దోహదపడతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. అయితే ఈ వాస్తవాన్ని ధృవీకరించడానికి మరియు అధ్యయనాలు అవసరం. పనసపండు యొక్క దుష్ప్రభావాలు చూసినట్లయితే పనసపండు వినియోగం వల్ల కలిగే దుష్ప్రభావాలు మనం తెలుసుకోబోతున్నాం. పుప్పొడి లేదా రబ్బరు పాలు, లేటెక్స్కు అలర్జీ ఉన్నవారు పనసపండును తీసుకుంటే కూడా వారిలో అలర్జీ వచ్చే అవకాశాలు ఉంటాయి. పనసపండు సహజ లేటెక్స్ మరియు పుప్పొడిలో ఉండే అలర్జీ కారకాల సారూప్యత పోలిక దీనికి కారణం. పనస విత్తనాలలో ఉండే లెక్టిన్లు రోగనిరోధక శక్తిని ఉత్తేజపరుస్తాయి. అయినప్పటికీ ఇది కణజాల టిష్యూ మార్పిడి లేదా రోగనిరోధక శక్తి చికిత్సలో ఉన్న రోగులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. పనస రక్తం గడ్డకట్టడంపై ప్రభావం చూపవచ్చు మరియు రక్త రుగ్మతలు ఉన్నవారు దీన్ని తీసుకునే ముందు జాగ్రత్త పాటించాలి. పనసపండు వినియోగం పురుషులలో లిబిడో, లైంగిక కోరిక, లైంగిక ప్రేరేపణ, లైంగిక శక్తి మరియు లైంగిక పనితీరుపై కొన్ని ప్రతికూల ప్రభావాలను కలిగి ఉండవచ్చు. గర్భధారణ సమయంలో మరియు చనుబాల ఉత్పత్తిపై పనసపండు ప్రభావంపై తగినంత అధ్యయనాలు లేవు. కాబట్టి ఈ దశలలో దాని వినియోగాన్ని నివారించడం మంచిది. శస్త్రచికిత్స సమయంలో మరియు తర్వాత మందులతో కలిపి పనసపండును తీసుకుంటే మగతకు కారణం కావచ్చు. షెడ్యూల్ చేసిన శస్త్రచికిత్సకు కనీసం రెండు వారాల ముందు నుండి పనస వినియోగాన్ని ఆపటం మంచిది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you. Like చేయట్లేదు ఎవరు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక పది మందికి షేర్ చేయబడుతుంది. లైక్ చేస్తే మాత్రమే అది షేర్ అవుతుంది అనమాట.